హాయ్, హలో, నమస్తే. నేను మీ శ్రీశాంతి. అంతా బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మామూలుగా ఏదైనా విషయాన్ని నేను చెప్తున్నానంటే దాన్ని ఒకటికి రెండు సార్లు అనుకుంటూనే చెప్తాను. కాస్త తడబాటు లేకుండా చెప్పాలని ట్రై చేస్తాను. ఎక్కడైనా ఏదైనా చిన్న పొరపాటు అనిపించినా ఒకటే మాటని 2-3 సార్లు చెప్పినా మీరు నన్ను క్షమిస్తారని, అలవాటు చేసుకుంటారని అనుకుంటున్నాను. అది కావాలని చేసేది కాదు, పొరపాటున వస్తుంది. అయితే ఎడిటింగ్లో చూసుకోవాలి. కానీ ఒక ఫ్లోలో వెళ్ళిపోతున్నా, అంటే నేను మీకు ముందే చెప్పాను కదా స్క్రిప్ట్ లేదు దీనికని. స్క్రిప్ట్ లేని మూలన ఒక ఫ్లోలో వెళ్ళిపోతుంది కదా, మళ్ళీ కట్ చేయడం ఎందుకులే అన్నట్టు నేను వదిలేస్తున్నా. అది ఏదైనా చిన్న చిన్న మార్పులు ఏమన్నా ఉన్నా కూడా మీరు విని విన్నట్టుగా క్షమించి వదిలేయండి. సరే, విషయంలోకి వస్తే మామూలుగా మనకి ఏదైనా ఆపద వచ్చిందనుకోండి, గమ్ముని మనం తిరిగి చూసేది ఎవరు, ఎవరి సాయాన్ని కోరుకుంటాం? టక్కున మనం కోరుకునేది స్నేహితుల వైపు చూస్తాం, తర్వాతే బంధువులు. ఒకప్పుడు సమస్య వచ్చిందనుకోండి, అందరూ కూడా సాయం వచ్చేవాళ్ళు, ఆ ఊరు ఊరు కూడా వాళ్ళకి సాయంగా నిలబడేవాళ్ళు, వెన్నుదన్నుగా ఉండేవాళ్ళు. కొన్నాళ్ళ తర్వాత ఒక సమస్య వచ్చిందనుకోండి ఒక కుటుంబంలో, ఆ కుటుంబం పెద్దతో పాటు చుట్టూ ఉన్న వాళ్ళు, వాళ్ళ బంధువులు, మిత్రులు, చుట్టూ ఉన్న ఇంకా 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 ఊళ్ళలో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళకి సపోర్ట్గా నిలబడేవాళ్ళు. నెమ్మది నెమ్మది నెమ్మదిగా ఇది ఏమైందంటే, ఇప్పుడు నీకు సమస్య వచ్చిందా నువ్వే పరిష్కరించుకో, లేదు నీకు బాధపడ్డావా నువ్వే బాధపడు, ఎవరు పంచుకోరు. ఎందుకంటే మారుతున్న కొద్దీ, కాలం మారిపోతున్న కొద్దీ మనిషిలో ఒక రకమైన అబ్బా మనకి ఎందుకు వచ్చింది, మనకి లేనిపోయిన తలపోట్లన్నీ తెచ్చిపెడతావేంటి నువ్వు అని క్లాస్ పీకుతున్నారు. ఇలా క్లాస్ పీకించుకుంటూ మనం ఎదుటి వాళ్ళ మీద మనకు అనిపించిన ఫీలింగ్ని మనస్ఫూర్తిగా చెప్పలేని పరిస్థితిలోకి వచ్చేస్తున్నాం. ఎందుకంటే ఆ సమస్య అక్కడితోనే పోవట్లేదు, ఇంకా ఎక్కువ చిక్కులు తెచ్చిపెడుతుందని, మనం ఎందుకు ఇందులో కలగజేసుకుని బాధపడాలని ఇలా. అయితే ఇది అన్ని వేళలా సరికాదని నేనంటాను. మిగతా వాళ్ళ విషయం నాకు తెలీదు, అలా ఎందుకు వెనక్కి లాగుతానికి వాళ్ళ కారణాలు వాళ్ళకు ఉండొచ్చు. కానీ నా వరకు నాకు ఒకరికి సమస్య వచ్చిందనుకోండి, మన సాయ శక్తుల మనం చేయగలిగినంత సాయం చేయాలి. లేదనుకోండి, రేపొద్దున మనకే సమస్య వచ్చిన రోజున మన చుట్టుపక్కల చూస్తే బంధువులు ఎలాగా లేరు, మిత్రులు కూడా ఉండకుండా పోతారు. ఎప్పుడు కూడా మన స్నేహితుల్ని మనం నిలబెట్టుకోవాలంటే ఫస్ట్ కష్టానికి స్పందించాలి. కష్టానికి ఎప్పుడైతే స్పందిస్తామో వాళ్ళ మనసులో మనం ఎప్పటికీ నిలిచిపోయి ఉంటాం. నేను ఈ చెప్పిన మాటను ఒకసారి తడిచి చూసుకోండి, తడిమి చూసుకోండి, మీకే అర్థమవుతుంది. మీకు కష్టం వచ్చినప్పుడు గమ్ముని మీకు ఆదుకునేవాళ్ళు, అంటే నిలబడేవాళ్ళు, మీ సైడ్ ఉండేవాళ్ళు ఎవరు? మిత్రులే ఉంటారు. బంధువులు ఉండడం ఒకప్పుడు ఉండేవాళ్ళేమో, ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా తగ్గింది. ఎందుకు తగ్గింది అంటే ఆ కారణాలు నేను చెప్పలేను. కానీ ఫస్ట్ స్టేటస్ చూస్తారు, తర్వాత మనం వాళ్ళకి ఇచ్చే టైం చూస్తారు, ఆ తర్వాత మనం ఫంక్షన్లకు వెళ్తున్నామా లేదో చూస్తారు, మన నగలు, చీరలు, మన హోదా, మనకున్న ఇళ్ళు, ఇలా అన్ని లెక్కల తర్వాత నువ్వు నాకు కావాలి అనే లెక్క వస్తుంది. ఆ కావాలనేది కూడా ఒక స్థాయి వరకే. అయితే అందరి జీవితాల్లో అందరికీ ఇలాంటి బంధువులే ఉంటారని నేను అనను. కానీ అందరు అన్ని విధాలుగా సాయం చేసే బంధువులు ఉంటే మీ అంత అదృష్టవంతులు ఇంకొకళ్ళు లేరండి. ఉన్నారనుకోండి వాళ్ళని అలా నిలబెట్టుకోండి, లేరనుకోండి ఆశించకండి. బంధువుల కన్నా మిత్రులు చాలా వరకు బెస్ట్ అని నేను అనుకుంటున్నాను. మనకి కష్టం వచ్చినప్పుడు గమ్మున నిలబడే మిత్రుడు ఉంటే చాలు, ఇంకా వేరే ఏం అవసరం లేదు. లేదు మనకి మిత్రులు కూడా లేరనుకోండి, కష్టం వస్తే ఎవరి వైపు చూడాలి అని ఒక ప్రశ్న వేసుకుంటే మనం మిత్రుణ్ణి చేసుకోక తప్పదు. ఇప్పుడు ఈ క్షణాన గమ్ముని మీతో అందంగా మాట్లాడేవాళ్ళు, మీతో మీ కష్ట సుఖాలు పంచుకోవడానికి ఎవరైనా ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు, వాళ్ళందరూ మీకు మిత్రులే. ఆ జాబితా చేసుకుంటే మనకి గమ్ముని గుర్తొచ్చేవాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురన్నా ఉంటారండి. ప్రతి వాళ్ళ లైఫ్లోనూ మిత్రులు ఉంటారు, ఉండకుండా ఉండరు. కాకపోతే మనం వాళ్ళకి టైం ఇవ్వం. వాళ్ళకి టైం ఇవ్వకపోతే, లేదనుకోండి వాళ్ళ మీద చిన్న కోపం వచ్చిందనుకోండి, ఆ కోపాన్ని తగ్గించుకోకపోతే వాళ్ళు మనకు శాశ్వతంగా దూరం అయిపోతారు. ఎప్పుడైతే మనం ఒకళ్ళని పోగొట్టుకున్నామంటే ఇద్దరినన్నా తెచ్చుకోగలగాలని. అసలు ఎందుకు పోగొట్టుకోవాలి నన్ను అడిగితే, ఏదైనా మాట మాట వచ్చిందనుకోండి, వస్తే మనమే తగ్గాలి, లేదా మనల్ని అర్థం చేసుకుంటే వాళ్ళైనా తగ్గుతారు. ఇప్పుడు నేనేందుకు తగ్గాలి అని అనుకున్నారనుకోండి, వాళ్ళు చచ్చినా తగ్గరు. కాబట్టి మనము తగ్గాలి, వాళ్ళు తగ్గుతారు. మనకి కరెక్ట్గా సూట్ అయ్యే మనిషి అని ఒక పెద్ద ఏం పరీక్షలు సంవత్సరాలు సంవత్సరాలు ప్రయాణం చేయకల్లా, 2-3 సార్లు ప్రయాణం చేస్తే తెలిసిపోతుంది. వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు మనకి కరెక్ట్గా సెట్ అయ్యే వాళ్ళు, మన కష్ట సుఖాలు అర్థం చేసుకునే వాళ్ళు, మనకి అభిరుచులు కలుస్తున్నాయి, ఏదో మాట మాట పంచుకోగలుగుతున్నాం అని అనిపించింది అనుకోండి, వాళ్ళని అస్సలు వదులుకోవద్దు. ఒకవేళ బాల్యం నుండే మీకు స్నేహితులు ఉంటే వాళ్ళనైతే ఇంకా అస్సలు వదులుకోవద్దు. ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు ఒక ఆఫీసులో ఒక సమస్య వచ్చిందండి. ఆ సమస్య ఆ సీటు కిందకే వచ్చి ఆ మనిషినే దగ్గరే ఆగిపోయి వెళ్ళిపోద్దని మీరు అనుకుంటున్నారా? కాదు కదా. అదే సమస్య అందరికీ చుట్టుముట్టుతుంది. కానీ అందులో ఎవరైనా లేచి వెళ్ళి ఆ సమస్యకి ఎదురుగా నిలబడతారా? ఎందుకు నిలబడతారు? నిలబడరు. ఎందుకంటే ఆ సమస్య వాళ్ళను కూడా చుట్టుముట్టేసి ఆ జాబు వరకు, అతని జాబు పోయే వరకు వస్తుందేమోనని భయం, ఆడాళ్ళకైనా మగాళ్ళకైనా. అదే ఒక మిత్రుడు ఉన్నాడనుకోండి, వీడికి ఏదైనా సమస్య వస్తే ఆ ఆఫీసులో గొడవ చేయకపోవచ్చు, కానీ వీడికి ధైర్యం చెప్తాడు. పోనీలేరా, ఈ జాబ్ కాకపోతే ఇంకో జాబ్ చూసుకోవచ్చు, నువ్వు కంగారు పడకు, నేను వేరే ఏదైనా నా సాయశక్తిలో నేను ప్రయత్నం చేస్తాను, వేరే ఏదైనా వస్తుందిలే అని ధైర్యం చెప్తాడు. అదే కొలీగ్ చెప్తాడా? కొలీగ్ ఎంతవరకు చెప్తాడు? అంతవరకు మాత్రమే చెప్తాడు. దాటి చెప్పాలనుకోండి అతని జాబుకు కూడా సమస్య వస్తుంది. కాబట్టి నేను అనేది ఏంటంటే, ఏదైనా సమస్య వస్తే మీకు గమ్ముని సాయం చేసే ఒక మిత్రుడు ఉండే ఉంటాడు. తరిచి చూసుకోండి, ఉంటే నిలబెట్టుకోండి. చిన్న చిన్న తగాదాలు, చిన్న చిన్న ఈగో ఫీలింగ్స్ ఇలాంటివి ఏమైనా వచ్చినాయి అనుకోండి, వాటిని అక్కడతో ముగించేయడానికి చూడండి. దాన్ని జీవితాంతం సాగదీసుకోకండి, స్నేహాన్ని పాడు చేసుకోకండి. మీరు నిలబడండి వాళ్ళకి సమస్య వచ్చినప్పుడు, వాళ్ళు మీకు తప్పకుండా నిలబడతారు. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒక స్నేహితుడిని సంపాదించుకోవడం ఎంత కష్టమో, ఒక స్నేహితుడిని పోగొట్టుకున్నామని తిరిగి తెచ్చుకోవడం ఎంత కష్టమో, అలాగే మనం వాళ్ళకి సమస్యలో నిలబడలేదనుకోండి, వాళ్ళకు ఎక్కడో చిన్నగా ఫీలింగ్ ఉంటుంది, అబ్బా ఏంటి వీడు నాకు సమస్య వచ్చిన రోజులు లేడు, నేను వీడికి సమస్య వచ్చినప్పుడు ఉన్నాను కదా అని. కానీ ఇంకొక మాట కూడా చెప్పాలండి, ఓయ్, ఆడవాళ్ళకున్న స్నేహితులు వేరు, మగాళ్ళకున్న స్నేహితులు వేరు. ఎందుకు చెప్తున్నానంటే ఈ ఆడ మగ అనే తేడా చాలా ఉంటుందండి. ఆడవాళ్ళు అన్నీ చెప్పేసుకుంటారు, ఇంకా ఎన్ని చెప్పుకోవాలో ఎన్ని చెప్పుకోకూడదో అన్నీ చెప్పేసుకుంటారు. కానీ మగాళ్ళకన్నా ఎక్కువ ఫీలింగ్స్, ఎక్కువ ఈగో ఫీలింగ్స్ వచ్చేది ఆడవాళ్ళకి. వాళ్ళ స్నేహాలు ఒక 4 నెలలు బాగానే ఉంటుంది, ఒక 4 ఏళ్ళు బాగానే ఉంటుంది, కానీ అంతకన్నా దాటి ఉంటుందండి. ఎందుకంటే వీళ్ళు సంసారాల్లో పడిపోతారు, వాళ్ళు సంసారాల్లో పడిపోతారు, తర్వాత అయ్యయ్యో చిన్న హెచ్చు తగ్గులు వస్తూ ఉంటాయి. కానీ మగాళ్ళకి అలా కాదు. వాళ్ళు ఎంత అదృష్టవంతులంటే, అరే మామ తాగుదామా అంటే తాగుదామా అని, రే వెళ్దామా బయటికి సినిమాకి వెళ్దామా అంటే సినిమాకి వెళ్దామా అని చక్కపోతారు. ఇంచక్క సమస్య వచ్చినా, ఏదైనా సంతోషమైన విషయం జరిగినా వాళ్ళ వీళ్ళు అందరూ కలుస్తారండి. మగాళ్ళ స్నేహానికి ఆడాళ్ళ స్నేహానికి చాలా తేడా ఉంది. అందుకనే చెప్తున్నా, నేను ముఖ్యంగా ఈ వీడియో చేస్తుంది కూడా మగాళ్ళ గురించే, ఆడాళ్ళ గురించి కాదు. ఆడవాళ్ళ స్నేహాలు ఒక హద్దు దాటిన తర్వాత ఆగిపోతాయని నేను అనుకుంటా. అది సాగినా కూడా ఏదో ముక్కు ముక్కుగా సాగుతుంది. కానీ కొంతమంది అదృష్టవంతులు ఉంటారండోయ్ నాలా. నేను ఒక స్నేహితురాల్ని ఓ 10 ఏళ్ల తర్వాత కలిశాను. ఎప్పుడో బాల్యం తర్వాత కొన్నేళ్ళు ఉంది, తర్వాత కట్ అయింది, తన సంసారం గురించి నా సంసారం గురించి. అలా సాగిన మా స్నేహం 10 ఏళ్ల గ్యాప్ తర్వాత మళ్ళీ కలిసింది. ఆ అమ్మాయి నాకు చాలా మంచి స్నేహితురాలు. ఎంత స్నేహితురాలంటే, నేను ముందోసారి చెప్పాను మీకు వీడియోల్లో, నేను ఒకసారి మాట్లాడకపోతే దాని కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయండి. నాకు తెలిసి దానంత టార్చర్ ఇంకొకటి ఉండదండోయ్. అది నేను ఫోన్ తీయకపోతే ఇంకా ఎంత రచ్చ చేస్తో మీకు తెలీదు. ఈసారి మీకు మిస్డ్ కాల్స్ కూడా చూపిస్తాను. అమ్మా అంత ప్రాణం నేనంటే, నాకు అదంటే చాలా ప్రాణం. కాకపోతే సంసార బాధల్లో పడి నేను మీ అంతలా రారా మామ తాగుదాం అన్నట్టు ఉండదు. ఇగో ఇప్పుడు వచ్చే నెల వెళ్ళాలి, దాన్ని చూడాలి అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా గ్యాప్ వచ్చింది పాపం, దాన్ని చూసి కూడా 1 year దాటిపోతుంది. ఒకసారి వెళ్ళి చూసి పలకరించి తనతో ఒక 4 రోజుల నుండి వస్తాను. ఎందుకంటే నేను మీకు చెప్తున్నానంటే నేను ఫాలో అవ్వాలి కదా, నేను తప్పకుండా ఫాలో అవ్వాలనుకుంటున్నాను. మీరు కూడా మీ స్నేహితుల్ని వదులుకోకండి. ఇక్కడ ఆడా మగ అని చెప్పానని ఆడాళ్ళందరూ నా మీదకి చీపురు కట్టలు వేసుకురాకండి. నేను చెప్పింది కొన్ని కొన్ని విషయాల్లో మాత్రమే. అందరికీ మంచి మంచి స్నేహితులు ఉన్నారనుకోండి, చాలా అదృష్టవంతులు. లేరనుకోండి ఇప్పటి నుండి చేసుకోండి. మీ పక్కింట్లో ఎదురింట్లో వాళ్ళ స్నేహితులు అయితే ఎవరండోయ్. ఎందుకంటే వాళ్ళకి ఇక్కడ తొడలేదు, ఇక్కడ కడగలేదు, ఇలాంటి సమస్యలే కనబడతాయి. మీరు మీలా కనబడి మిమ్మల్ని మీలాగే తీసుకునే ఒక స్నేహితురాల్ని చేసుకోండి ఆడవాళ్ళు. అది మగాళ్ళకి నేను చెప్పక్కర్లేదు, ఓకేనా? మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. నేను మీ శ్రీశాంతి. బాయ్.